జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే వీడియోలోకి వెళ్దాము. సాతాను యేసుని ఎందుకు శోధించాడు మీకు తెలుసా? సాతాను యేసుని ఎందుకు శోధించాడో మీకు తెలుసా? లూకా సువార్త నాలుగో అధ్యాయంలో చర్చ ఇది. అంతకంటే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బండి కోసం ఆర్థికంగా పదిహేను వేలు అవసరమై ఉన్నది. సాయం చేయండి, సపోర్ట్ చేయండి. సనాతన ధర్మ ఐక్యత చాటుదాం. జై శ్రీరామ్, జై కృష్ణ. కనుక మనకు ఒక వెహికల్ కావాలి. వెహికల్ లేక నేను ఆగిపోయాను. ఎవరైనా మన హిందూ బంధువులు పెద్ద మనసు చేసుకొని నాది కాదని ఒక్క పదిహేను వేలు మీరు సహాయం చేసినట్లయితే మన సనాతన ధర్మానికి మీరు ఎంతో మేలు చేసిన వారైతారని నేను ఆశిస్తూ ఉన్నాను, అనుకుంటున్నాను. దేవుడు మీ ద్వారా మాకు సహాయం చేశాడని నేను దృఢ సంకల్పంతో నమ్ముతాను. గతంలో కూడా పత్రికలకు సహాయం చేశారు, వారి యొక్క పేర్లు కూడా రాసుకున్నాను. వెహికల్ వచ్చిన వెంటనే వెహికల్ మీద పత్రికలు తీసుకొని గ్రామాల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఫోన్లోని వీడియోలో చెప్పేది వేరు, మన గ్రామాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి మన హిందువులందరినీ కూడా దర్శించి వారి పరిస్థితులు, వారి యొక్క కుటుంబ సమస్యలు, వారి యొక్క జీవన విధానము, వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మనకు తెలియదు. మన హిందువులు ఎలాంటి పరిస్థితుల్లోని గ్రామాల్లోని చిక్కుకొని ఉన్నారు, క్రైస్తవుల వల్ల ఎంత హింస అనుభవిస్తున్నారో ఎవరికి తెలియదు. కనుక అక్కడికి వెళ్ళి మీ కళ్ళకు కట్టినట్లుగా వీడియోలు తీసి వారితో చర్చించి మాట్లాడి ఆ విషయాలు మీ ముందుకు తీసుకురావాలని నేను ఆర్థికంగా పదిహేను వేలు అడుగుతున్నాను వెహికల్ కోసం. వెహికల్ లేకుండా ఈ పల్లెటూళ్ళు తిరగడం కష్టం కనుక మన హిందువులు అర్థం చేసుకోండి. నేను డబ్బు కోసం, డబ్బు సంపాదించుకోవడానికి ఛానల్ పెట్టలేదు, డబ్బు కోసం ఆరాటపడడం లేదు. ఒక్క వెహికల్ కోసం ఎదురు చూస్తున్నాను. మన హిందువులు తలుసుకుంటే ఒక్క వెహికల్కి పదిహేను వేల రూపాయలు సాయం చేయలేరా? చేస్తారనే నమ్మకంతోనే నేను చెప్తా ఉన్నాను. జై శ్రీరామ్. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సాతాను యేసుని ఎందుకు శోధించాడు మీకు తెలుసా అని మనం చూసినట్లయితే, సాతాను యేసుని శోధించడానికి కారణం ఆయన జన్మ వృత్తాంతం. అందుకే ఈ యొక్క ప్రశ్న తలెత్తడం జరిగింది. నేడు యూట్యూబుల్లోని కరుణాకర్ సుగ్గున, లలిత కుమార్, సనాతన గోపి, ఇంకా ఎంతోమంది యేసుక్రీస్తు యొక్క జన్మ వృత్తాంతం గురించి మాట్లాడడం జరుగుతోంది. కారణం ఏంటంటే బైబిల్ స్పష్టత లేదు, బైబిల్లోని స్పష్టత లేదు. యేసు ఎవరికి జన్మించాడు, యేసు తండ్రి పేరేంటి, ఇవి బైబిల్లో స్పష్టత లేదు గనక వాళ్ళు ప్రశ్నించడం తప్పు కాదు, ప్రశ్నించడం తప్పు కాదు. మీరు సువార్త అంటూ ఎదటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి ఆ వస్తువు నాణ్యమైందా కాదా, ఆ మార్గం సరైందా కాదా తెలుసుకోవడం కోసం ప్రశ్నలు వేస్తారు. వాటికి పాస్టర్లు సమాధానం చెప్పాలి. కానీ కోప్పడడం, కేసులు పెట్టడం, దూషించడం, దాడులు చేయడము క్రైస్తవ పాస్టర్లకి ఇది సరైన పద్ధతి కాదు. అలా చేసినట్లయితే కొంతకాలానికి బైబిల్ ఉండదు, క్రైస్తవులు కూడా ఉండరని నేను చెప్పడం జరుగుతూ ఉంది. జై శ్రీరామ్. కనుక హిందువులు వేసే ప్రతి ప్రశ్నకు కూడా క్రైస్తవులు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. లేనట్లయితే గ్రామాల యొద్దకు సువార్త ప్రకటించే అవసరత ఉండదు. ఎందుకంటే బైబిల్లో స్పష్టత అనేది లేదు. సాతాను యేసును శోధించి సాతాను యేసును శోధించడానికి గల కారణం ఆయన జన్మ వృత్తాంతము. ఈ ప్రశ్న ఈనాటిది కాదు. క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాలకు ముందే ఒక వ్యక్తి యేసుక్రీస్తు యొక్క జన్మ వృత్తాంతం గురించి ప్రశ్నించినట్లు బైబిల్లో వ్రాయబడి ఉంది. ఎక్కడంటే లూకా సువార్త నాలుగో అధ్యాయంలోని. ఎందుకంటే యేసు ఎవరి వలన జన్మించాడు కదా తెలుసుకొనుటకు, యేసు తండ్రి పేరు తెలుసుకొనుటకు కదా సాతాను యేసుని శోధించడ యేసుని ప్రశ్నించినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనం నుంచి ముప్పై వచనాల దాకా పరిశుద్ధాత్మ అని రాయబడి ఉంది. అక్కడ పరిశుద్ధాత్మ అని రాయబడి ఉంది, కానీ అక్కడ పేరు లేదు. మనం హిందూ గ్రంథాల్లో చూసినట్లయితే శ్రీరాముడు, కృష్ణుడు అందరి పేర్లు, గోత్రం, నక్షత్రం, వంశం అన్నీ కూడా డీటెయిల్స్గా వ్రాయబడి ఉన్నాయి. కానీ బైబిల్కి స్పష్ట స్పష్టత అనేది లేదు. పైగా యేసుని క్రైస్తవులు దేవుణ్ణి చేసుకున్నారు, ఇశ్రాయేల్ ప్రజలు దూడను దేవుణ్ణి చేసుకున్నారు, యూదులు యెహోవాని దేవుణ్ణి చేసుకున్నారు కదా. పాస్టర్లు గ్రామాలలో సంచరిస్తూ సువార్త పేరున యేసు నిజమైన దేవుడు అని ప్రకటిస్తూ ఉన్నారు. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేను పదహారు మనం ప్రకారం చూస్తే యేసును నమ్మి బాప్తిజం పొందిన క్రైస్తవులకే మాత్రమే దేవుడు కానీ హిందువులకు కాదని మీరు తెలుసుకోవాలి. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఎవరైతే యేసును స్వీకరిస్తారో, యేసుని నమ్మి బాప్తిజం తీసుకొని ఆయన నమ్ముతారో వాళ్ళకి మాత్రమే యేసుక్రీస్తు దేవుడు, అంతే తప్ప హిందువులకి కాదని తెలుసుకోవాలి. ఎందుకంటే హిందువులకి గ్రంథాలు ఉన్నాయి, శాస్త్రాలు ఉన్నాయి కదా. దేవుని గురించిన స్పష్టత హిందూ గ్రంథాల్లో వ్రాయబడి ఉంది కనుక ఇకపోతే అసలు టాపిక్లో టాపిక్లోకి మనం వెళ్తాం. లూకా సువార్త నాలుగో అధ్యాయంలో పలుమార్లు సాతాను యేసుని నీవు దేవుని కుమారుడవైతే, నీవు దేవుని కుమారుడవైతే అని ప్రశ్నించడం జరిగింది కదా. ఎందుకంటే యేసు ఎవరికి జన్మించాడో తెలుసుకొనటానికి సాతాను ప్రశ్నలతో ప్రారంభించాడు. కానీ యేసు టాపిక్ని డైవర్ట్ చేస్తూ పక్కదారి పట్టించి సాతాన్ని వెళ్ళగొట్టడం మన బైబిల్లో చూస్తాం. ఎందుకంటే యేసుకు తను యేసుకి తను ఎవరికి జన్మించాడో తెలియనప్పుడు సాతాను ప్రశ్నలకి ఏం సమాధానం చెప్తాడు?
జై శ్రీరామ్. యేసు ఎవరికి జన్మించాడో ఆయనకే తెలియదు. యేసు ఎవరికి జన్మించాడో ఆయనకే తెలియదు కనుక సాతాను వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఆ టాపిక్ని డైవర్ట్ చేసి పక్కదారి పట్టించి వేరే సమాధానాలతోని కదా సాతాను వెళ్ళగొట్టడం జరిగింది. కానీ సాతాను మాత్రం యేసు ఎవరికి జన్మించాడో తెలుసుకోవడానికి మాత్రమే శోధించి ప్రశ్నలు వేయడం అక్కడ మనం చూస్తాం. జై శ్రీరామ్. కనుక బైబిల్కి స్పష్టత అనేది లేదు, ఇదే అనమాట. యేసు సాతాను చేత శోధింపబడాలని కారణం ఇదే అని మీరు తెలుసుకోవాలి. జై శ్రీరామ్. మరొక వీడియోతో కలుద్దాం. Thank you.